Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన స్పెషల్ recipe ఏంటంటే గుమ్మడికాయ పులుసు. సో స్వీట్ గుమ్మడికాయ పులుసు అండి.
ఈ గుమ్మడికాయ పులుసు యాక్చువల్గా రైస్లో కానీ, ఇంకా రాగి సంగటిలో కానీ, చపాతీలో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. సో వేడివేడి అన్నంలో కొంచెం ముద్దపప్పు వేసుకొని దానిపైన కొంచెం నెయ్యి వేసుకొని సో మనం చేసిన గుమ్మడికాయ పులుసు వేసి తింటే అదుర్స్ అనుకోండి. సో పక్కన అప్పడం కూడా ఉంటే నంజుకోవడానికి ఇంకా అదుర్స్ అంతే అండి. చాలా అంటే చాలా బాగుంటది మీరు ఈ recipe ఈ విధంగా చేస్తే. సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా recipe లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక fresh గుమ్మడికాయ తీసుకోండి. సో ఈ గుమ్మడికాయలకి పీల్ తీయాల్సిన అవసరం లేదండి. సో ఇందులో మీకు ఎంత కావాలో క్వాంటిటీ అంత తీసుకోండి. నేనైతే ఈ గుమ్మడికాయలో ఒక పీస్ తీసుకున్నానండి. సో అంటే ఒక 200 to 250 grams ఉంటుంది. సో గుమ్మడికాయ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం మాగితే బాగుంటుందండి. పచ్చి గుమ్మడికాయ కంటే కొంచెం మాగిన గుమ్మడికాయ అయితే టేస్ట్ కొంచెం తీపి వస్తుంది కదా, బాగుంటుంది అనమాట. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. సో చింతపండుని బాగా ఒకసారి లేదా రెండు సార్లు శుభ్రం చేసుకొని నీళ్ళలో నానబెట్టి పక్కన పెట్టేసుకుందాం. మన గుమ్మడికాయని మనకు కావాల్సినంత క్వాంటిటీ కట్ చేస్తామండి, ఎందుకంటే ఇది కొంచెం పెద్దది కదా, సో ఇంత అవసరం లేదనమాట curry కి. సో దీంట్లో ఒక పీస్ ఒక 200 గ్రామ్స్ మనం కట్ చేసుకుందాం. సో ఇలా మనకు కావాల్సిన ఒక పీస్ని తీసేసుకోండి. సో ఒక పీస్ని తీసుకున్నాక దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. సో ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ పీల్ తీయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనము ఉడికేటప్పుడు పీల్ తీసేసామనుకోండి అవి మరీ ఎక్కువ నున్నగా మారిపోయి అది కలిసిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఈ పీల్ ఉందనుకోండి, సో అలా అవ్వకుండా బాగుంటాయి అన్నమాట. అందుకని మీరు పీల్ తీసేసుకుంటాము అంటే తీసేసుకోవచ్చండి, కాకపోతే తీసేసుకోకుంటే మాత్రమే బాగుంటుంది. సో మీకు గుమ్మడికాయ కావాల్సినంత సైజులో కట్ చేసుకున్న తర్వాత అందులో విత్తనాలు నీట్గా తీసేసుకోవాలండి. సో ఈ విత్తనాలు కూడా మనం బాగా శుభ్రం చేసి ఎండబెట్టి తింటే కూడా చాలా హెల్దీ అన్నమాట గుమ్మడి విత్తనాలు. ఈ గుమ్మడి విత్తనాల్లో యాక్చువల్గా మెగ్నీషియం, జింక్ పోషకాలు తగినంత ఉంటాయండి. సో ఇది మన గుండెకి చాలా యూజ్ అవుతుంది అనమాట. సో ఇలా మన గుమ్మడికాయ నుంచి విత్తనాలు తీసేసిన తర్వాత ఒకసారి దీన్ని కడగండి శుభ్రంగా లోపల కూడా. సో కడుక్కున్న తర్వాత ఇలా సన్నగా మనకు కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలండి.
సో ఇప్పుడు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. సో ఇప్పుడు ఒక మందం పాటి బాండల్ని తీసుకొని అది గ్యాస్ పైన పెట్టుకోవాలండి. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని సో ఇందులోకి ఒక 4 to 5 spoons of oil వేసుకోవాలి. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా.
సో 1 మినిట్ నూనె కొంచెం వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలండి. సో ఈ ఆవాలు చిటపట్లాడేదాకా మనం ఉండనివ్వాలి. ఒక 1 to 2 మినిట్స్కి చిటపట్లాడిపోతాయండి, ఎందుకంటే నూనె ఆల్రెడీ కాగింది.
తర్వాత ఇప్పుడు 1.5 స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకోవాలండి. సో ఈ జీలకర్ర వేసేసిన తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసేసుకోవాలండి. సో కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక 5 to 6 ఎండుమిర్చి తీసుకోండి. ఈ 5 to 6 ఎండుమిర్చి మధ్యలో కట్ చేసుకుని 2 ముక్కలుగా ఇలా వేసేసుకోండి, వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. సో తర్వాత పచ్చిమిర్చి ఒక 5 to 6 మధ్యలో కట్ చేసుకుని వేసేసుకోండి అవి కూడా. సో కొంచెం ఫ్రై అవ్వాలండి ఇవి. ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేయాలన్నమాట. సో ఇలా పచ్చిమిర్చి వేసేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి గ్యాస్ని, ఫ్రై చేసుకోవాలి. సో ఇవి ఒక 2 మినిట్స్ ఫ్రై చేశాక కొంచెం మగ్గుతాయి అన్నమాట పచ్చిమిర్చి. సో దాని తర్వాత ఒక 3 to 4 medium size of onions తీసుకోవాలండి. ఈ ఆనియన్స్ ఇలా నిలువుగానే మందంగా కట్ చేసుకుంటే బాగుంటాయండి. సో సన్నగా అలా కట్ చేసుకోవద్దండి. ఈ టిప్ అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలన్నమాట. పులుసుకి ఆల్వేస్ ఇలా ఉంటేనే, పొడవుగా ఉంటేనే ఆనియన్స్ బాగుంటాయి అన్నమాట. ఇలా కట్ చేసుకొని వేసేసుకోండి. సో ఓన్లీ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. సో ఈ ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు ఒక 2 to 3 minutes fry చేస్తే బ్రౌన్ కలర్లో మారిపోతాయండి. సో వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం ఇలా మధ్య మధ్యలో కలుపుతూ. సో ఇక్కడ మధ్యలో ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసినప్పుడు ఆయిల్ ఎక్కువ పడుతుందండి. సో మధ్య మధ్యలో ఆయిల్ తక్కువ అయితే ఇలా వేసుకోండి. సో ఇలా బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత ఆనియన్స్ ఒక టొమాటా తీసుకోండి, మాగింది బాగా తీసుకొని దాన్ని సన్నగా కట్ చేసి వేసేసుకోవాలన్నమాట. ఆ టమాటాని కూడా ఫ్రై చేసేసేయాలి ఇందులో వేసేసి. సో ఒక టమాటా సరిపోతుందండి, ఎక్కువ టమాటాలు వేయాల్సిన అవసరం లేదనమాట. సో ఇప్పుడు ఒక 5 to 6 వెల్లుల్లి రమ్మలు తీసుకొని గచాపచా కొట్టుకొని దీంట్లో వేసేసుకోండి. అంతా కలిసేలాగా బాగా మనం ఇలా ఫ్రై చేసుకోవాలి, మధ్య మధ్యలో ఫ్రై చేస్తూ ఇలాగనమాట. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వడానికి, టమాటాలు మగ్గడానికి ఒక 2 to 3 minutes పడుతుందండి. సో తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా గుమ్మడికాయ ముక్కల్ని, వాటిని వేసేసుకోవాలన్నమాట. గుమ్మడికాయ ముక్కలు ఇలా అన్నీ వేసేసిన తర్వాత కావాలంటే 1 or 2 spoons oil పడితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. సో మన దోసకాయ ముక్కలకి మన మసాలా అనేది బాగా పట్టుకోవాలన్నమాట. అలా ఈవెన్గా కలిసేలాగా మన దోస ముక్కలకి మసాలా అంతా బాగా కలుపుకోవాలండి. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చూస్తున్నారు కదా, చక్కగా కలిసిందండి. సో కలిసిన తర్వాత ఇప్పుడు మనం ఉప్పు కారాలు వేసుకుందాం. సో ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకోండి. సో నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసానండి. మీరు ఎక్కువ కారం తినరు అనుకుంటే తగ్గించుకోవచ్చండి. సో మీరు నార్మల్గా కారం కొంచెం ఎక్కువే తింటారు అనుకుంటే 2 to 3 spoons of కారం సరిపోతుందండి.
ఎందుకంటే పులుసుల్లో మామూలుగా కారం కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట. సో పులుసు పీల్చేస్తుంది కారాన్ని, సో అందుకని చూసుకొని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు కూడా వేసేసుకోండి దీంతో పాటు. సో వేసేసిన తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక 1 to 1.5 spoon అయితే రాళ్ళ ఉప్పు సరిపోతుందండి. సో ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సో రాళ్ళ ఉప్పు వాడడానికే ట్రై చేయండి వాటరీ కర్రీస్లోకి. అంటే ఎప్పుడైనా మనం డ్రై ఫ్రైస్ చేసామనుకోండి, వాటిలోకి రాళ్ళ ఉప్పు వాడలేం కదా, ఆప్షన్ ఉండదన్నమాట. సో అందుకని అట్లీస్ట్ మనం చేసే నీళ్ళ కర్రీస్లేకైనా రాళ్ళ ఉప్పు వాడడానికి ట్రై చేయండి. ఎందుకంటే నున్నటి ఉప్పు వాడడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు అలా పొడి పొడిగా రావడానికి కెమికల్స్ ఎంతో కొంత మిక్స్ చేస్తారండి. సో అది health కి మంచిది కాదనమాట. సో ఆ ఉప్పుతో కంపేర్ చేస్తే ఈ రాళ్ళ ఉప్పు ఎంతో కొంత బెటర్ అనమాట. అందుకని ఒక చిన్న రిక్వెస్ట్. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి వేసుకోవాలండి. సో వేసేసిన తర్వాత ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ ఉప్పు, కారం, ధనియాల పొడి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మనం ఇలా మధ్య మధ్యలో కలుపుతూ గ్యాస్ని ఓన్లీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత ఇక్కడ ఒక 3/4 కప్పు బెల్లం తీసుకోండి. సన్నగా తరుక్కోవాలండి బెల్లాన్ని. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఇక్కడ ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోవాలి, ఈ బెల్లం మొత్తం వేసేసేయాలన్నమాట ఇప్పుడు. సో ఇక్కడ ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోవాలండి, అదేంటంటే మీరు కొంచెం బెల్లం ఎక్కువ వేస్తేనే ఈ curry బాగుంటుందండి. సో మీకు ఇష్టం లేదు అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. మామూలుగా అయితే బెల్లం ఎక్కువ ఉంటేనే గుమ్మడికాయ curry లోకి టేస్ట్ ఆ మధురం వస్తుంది అనమాట. సో అందుకని <clears throat> కొంచెం ఎక్కువే వేసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. సో ఇక్కడ ఒక టిప్ అయితే మీరు గుర్తుపెట్టుకోవాలండి. సో ఇక్కడ ఈ పంకిన్లోకి మీరు ఈ గుమ్మడికాయలోకి ఇప్పుడు ఈ స్టేజ్లో నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. సో ఎందుకంటే మనం గ్యాస్ని ఈ స్టేజ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ పంకిన్స్ వేసిన తర్వాత ఫ్రై చేసుకోవాలండి. ఈ టిప్ అయితే మీరు గుర్తుపెట్టుకోండి. సో ఎందుకు వాటర్ పోయాల్సిన అవసరం లేదంటే పంకిన్లో నుంచే మనకు కొంచెం వాటర్ వదులుతుందండి. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మన గ్యాస్ని కొద్దిసేపు ఒక 5 to 6 or 10 minutes దాకా మనం వదిలేసామని అనుకోండి మూత పెట్టేసి. సో అప్పుడు మనకి నీళ్ళు వదులుతుంది అనమాట, గుమ్మడికాయలో నుంచి వస్తాయి కదా. సో అవే సరిపోతాయి అనమాట ఆ గుమ్మడికాయ లైట్గా ఉడకడానికి. 10 మినిట్స్ ఒకేసారి మూత పెట్టి మళ్ళీ ఫ్రై చేయకపోతే మాడే ఛాన్సెస్ ఉంటాయండి. అందుకని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకోవాలన్నమాట.
10 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నానండి. సో చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా గుమ్మడికాయ నీళ్ళు వదులుతుందండి. వాటరీగా ఉంది కదా, చూడండి లైట్గా వాటర్గా అనిపిస్తుంది. కింద కూడా వాటర్ ఉందన్నమాట ఒక రవ్వ. సో ఇప్పుడు మన గుమ్మడికాయ ఉడికిందా లేదా చెక్ చేసుకోవడానికి సో ఇలా ఒక స్పూన్ తీసుకొని ఇలా బ్రష్ చేస్తే తెలుస్తుందండి. సో లేదంటే ఇలా చేతితో బ్రష్ చేసినా కూడా మనకు తెలుస్తుంది అనమాట. చూసారా చక్కగా ఉడికిపోయింది మన గుమ్మడికాయ. ఇప్పుడు చింతపండు మనం ఒక నిమ్మ సైజ్ అంతా స్టార్టింగ్లో నానబెట్టుకున్నాం కదండి, అది ఈ పాటికి చక్కగా నానిపోయి ఉంటది. సో మనం ఇప్పుడు దాని నుంచి రసం తీసి ఆ రసం మాత్రమే ఇప్పుడు నేను వేస్తున్నానండి. సో ఇలా మీకు కావాల్సిన క్వాంటిటీ ఎక్కువ అయితే ఇంకొంచెం రసం ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. సో ఈ రసం అయితే సరిపోతుందండి. సో చింతపండు పులుసు అయితే సరిపోతుంది. సో అందుకని ఇది పోసుకొని చక్కగా కలుపుకోవాలి అంతా మిక్స్ అయ్యేలాగా. ఇలా చక్కగా చింతపండు పులుసు అంతా కలుపుకున్న తర్వాత ఈ గుమ్మడికాయలో సో మీకు కావాలంటే ఇంకొంచెం పులుసు యాడ్ చేసుకోవచ్చండి. సో ఇదైతే ఈ క్వాంటిటీకి సరిపోతుంది అనమాట. ఈ స్టేజ్లోనే మనకి రుచి సరిపోయిందో లేదో టేస్ట్ చూసి ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. సో ఇక్కడ మీరైతే ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోవాలండి. యాక్చువల్గా మీరు పులుసు పోస్తున్నారు కదా, సో పులుసు పోయకముందే గుమ్మడికాయ ఉడకాలన్నమాట. సో ముందే పులుసు పోసేసారనుకోండి ఈ గుమ్మడికాయ అనేది సరిగా ఉడకదనమాట. ఈ టిప్ అయితే మీరు గుర్తుపెట్టుకోవాలండి ఖచ్చితంగా. ఇప్పుడు ఉప్పు అడ్జస్ట్ చేసుకొని పులుసు పోసాక మూత పెట్టేసుకోండి. మూత పెట్టి ఒక 10-15 నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించిన తర్వాత మినిట్స్ తర్వాత మూత తీస్తే మనకు పర్ఫెక్ట్గా ఆల్మోస్ట్ మన పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకోవాలన్నమాట.
కొత్తిమీర స్ప్రెడ్ చేశాక ఈవెన్గా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. సో కలిపేసిన తర్వాత అంతే అండి, very simple and very very tasty గుమ్మడికాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ tasty పులుసు మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేస్తారా మీ ఇంట్లో? సో ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఎందుకు చేయమని అడుగుతున్నానంటే మీరు ఒకసారి ట్రై చేసి కమెంట్ చేశారనుకోండి, సో నాకు కూడా నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్ చేయడానికి సో ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. సో ప్లీజ్ అందుకని మీరు ట్రై చేసి మీరు ఖచ్చితంగా కమెంట్స్లో అయితే చెప్పండి మీకు ఎలా కుదిరిందో. So thank you so much. And మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe and గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. Thank you so much. Bye bye.